గల్ఫ్లో ఉండే ప్రతి ఒక్కళ్ళ లైఫ్ స్టైల్ ఎట్లా ఉండిద్దో ఇవాళ లైఫ్ స్టైల్ బ్లాగ్లో చెప్తాను. Welcome to all, good morning to everyone. వాళ్ళ పొద్దున్నే స్టార్ట్ అవ్వటంతోనే 5 o'clockకే లేస్తాము ఇక్కడ. ప్రతి ఒక్కళ్ళు, నేననే కాదు, ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా సరే 5 o'clock లేవాలి. మన ఇండియాకి 9, 10కి స్టార్ట్ అయ్యింది కదా వర్క్ అనేది, ఇక్కడ 9, 10కి కాదు స్టార్ట్ అయ్యింది, 6 o'clockకి స్టార్ట్ అయిపోయింది. ప్రతి వర్కర్ లైఫ్ అనేది 6 o'clock అనేది డ్యూటీ ఎక్కాలి వీళ్ళు. డ్యూటీ ఎక్కిన కాడ నుంచి 5:30, 5 వరకు ఉండిద్ది డ్యూటీ అనేది. 10 అవర్స్ డ్యూటీ ఉండిద్ది ఇక్కడ ప్రతి ఒక్కళ్ళకి. అంటే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క లెక్క ఉండిద్ది. మాకైతే 10 అవర్స్ డ్యూటీ ఇక్కడ. నేనైతే హైడ్రాలిక్ సర్వీస్ ఇంజనీర్ చేస్తాను. ఇక్కడ 5 o'clockకి లేచి మన పనులు మనం చేసుకోవాలి. అంటే ఇక్కడ మన ఇష్టం, అంటే మనం చేసుకున్న దాన్ని బట్టే ఉండిద్ది. నేను లెగవటంతోనే నా వస్తువులు మొత్తం సర్దుకుంటాను. నేను ఇంటికాడ ఉంటే అసలు ఏం చేసేటోడిని కాదు, ఎక్కడిదక్కడ పడేసి వెళ్ళేటోడిని. పాపం మా అమ్మమ్మ ఎక్కువ చేసిందిలేండి. మా అమ్మమ్మ ప్రతిదీ తిట్టుకుంటూ అయినా సరే మొత్తం చేసి పెట్టేది ఇంటికాడ. అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నాను నేను చిన్నప్పటి నుంచి, అందుకని అమ్మమ్మ అంటున్నాను. ఇది అయిపోయిన తర్వాత పక్క సర్దుకోవాలి. సర్దుకున్న తర్వాత మనం బేసిక్ నీడ్స్ అనేవి మొత్తం తీర్చుకుని ఇంకా రెడీ అవ్వటమే మన పని. రెడీ అయిన తర్వాతే అసలు టాస్క్ అనేది స్టార్ట్ అయింది మాకు. ఫైనల్గా అయితే దీంట్లో వర్క్షాప్లో ఎంటర్ అయిపోయాను నేను. అదిగో నాతో పాటు వచ్చేవాడు కలిశాడు. మేము సైట్ మీదకి వెళ్ళి వర్క్ చేస్తామండి. నేను ఎట్లా రెడీ అయ్యాను చూడండి, సాంప్రదాయని శుద్ధ పూసని అన్నట్టు తయారయ్యాను. ఇప్పుడు ఫైనల్గా అయితే మా బండి వచ్చేసింది. అదిగో ఇదే మా రథం. ఈ రథం మీద మొత్తం తిరగాలి ఇప్పుడు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. దీని అమ్మ జీవితం, దీంట్లో ఏసీ ఉంది కాబట్టి సరిపోతుంది, కానీ ఏసీ లేకపోతే దోలు తీరిపోయింది మాకు. ఇదిగో కూర్చున్నాడు, నాకంటే ముందర వెళ్ళే కూర్చున్నాడు. మొత్తం అయిపోయిన తర్వాత మొత్తం తిరగాలి ఇప్పుడు మేము. చాలా పని పొద్దున్న బయలుదేరాము అంటే ఇప్పుడు టైము 10 అవుతుంది నాకు తెలిసి, 10 ఎంత అవుతుంది మరి. ఈ మా డ్రైవర్ బండి నడిపే అతను అయితే బయటికి వెళ్ళి ఉన్నాడు. తను వచ్చిన తర్వాత బయలుదేరాలి మేము. ఇంతలో అది వీడు వచ్చాడు, గుండుగాడు. వీడితో సోదేసుకున్నాను కాసేపు. ఇతని పేరేంటో గెస్ చేయండి. ఇతని పేరేంటో తెలుసా? నిజం వింటే మీరు కూడా నవ్వుకుంటారు. ఇతని పేరు వచ్చేసరికి బటాటా. బటాటా అంటే మన దాంట్లో ఏమంటారు, చిలకడ దుంప ఉండేది కదా, స్వీట్ పొటాటో. స్వీట్ పొటాటోని వీళ్ళు బటాటా అంట. బటాటాస్ అంటేనేమో బంగాళదుంప. ఈడేమో వంకర టింకరగా బండగా ఉంటాడు కాబట్టి బటాటా అంటారు వీళ్ళందరూ కలిసి. ఆయన నీ పేరేంట్రా అన్నా సరే బటాటా అని అంటాడు నవ్వుకుంటూ, ఇంకా బాగా అంటూ ఉంటాడు. ఇదిగో మేము మాటల్లోనే వచ్చేసాం సైట్కి. ఈ సైట్లో ఫస్ట్ ఉంది. ఈ నమ్మ జీవితం, ఈ సైట్ స్టార్ట్ అయిన కాడ నుంచి మాకు తిప్పలే తిప్పలు. ఈ జంపర్లు ప్రతిరోజు ఇప్పుడు చేసి వెళ్ళాను అంటే మళ్ళీ రిపేర్ వస్తుంది. ఏం వస్తుందో అర్థం కావట్లేదు. ఇంత చేసినా సరే నాకైతే దీని రిపేర్ తెలియదండి, ఫ్రాంక్గా చెప్తున్నాను.
నాదైతే హైడ్రాలిక్ సర్వీస్ ఇంజనీర్ నేను. అయినా సరే ఇక్కడికి వచ్చిన తర్వాత అది ఇది అని ఏమి ఉండదు, ప్రతి ఒక్కటి చేయాల్సిందే. ఈ రిపేర్ అయితే అసలు నాకు రానే రాదు. అయినా సరే వేరే వాళ్ళని అడిగి చేస్తున్నాను. వాళ్ళేమో అది చెక్ చేయి, ఇది చెక్ చేయి అంటున్నారు. నేను ఎంత చెక్ చేసి చేస్తున్నా సరే ఇది రిపేర్ వస్తూనే ఉంది. చూడండి, వీటిని జంపర్స్ అంటారు. ల్యాండ్ అనేది కొంచెం మట్టి ప్రతి 1.5 ఫీట్ మట్టేసి దాన్ని అదుముతారు. దీంతో మన వైపు దిమ్మెసలు అని చెప్పేసి వాటితో కొడుతూ ఉంటారు. ఇదేమో జంపర్స్ అని చెప్పేసి మెకానికల్తో నడుస్తూ ఉండిద్ది, అట్లా చేస్తూ ఉంటారు. ఇదైతే ఇప్పుడు చేసాము, దేవుడి దయ వల్ల రాకపోతే బాగుండు. మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత అది ఉండేది కదా, మన నార్మల్గా ఎంత చేసినా సరే మొత్తం చూసుకోవాలి, ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. ఎంతలో మొత్తం చూస్తున్నాను ఎంత లోతుంది అని. ఇది వచ్చేసరికి 6 మీటర్స్ ఉంది. అంతే, పైనుంచి పడ్డానా అంతే. ఇట్లాంటి హైట్ ప్లేస్లోంచి చూస్తుంటే నాకు భయం వేసిద్ది. మీకు ఎవరికైనా భయం వేసిద్దో లేదో చెప్పండి. అదిగో 10 అయింది. ఇక్కడ 10కే 35 డిగ్రీస్ వచ్చింది చూడండి. నార్మల్గా నేను కనుక్కుంటేనేమో ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో 30 వరకు రీచ్ అవుతుంది అని చెప్పేసి అన్నారు. ఇవాళ అయితే ఎంత ఉండిద్దో ఏమో మరి చూడాలి. 10కే 35 డిగ్రీస్ వచ్చింది. బయట అయితే సెగ మామూలుగా కొట్టట్లేదు. ఏసీ ఫుల్గా పెట్టాము మేమైతే. ఆ ఫుల్గా పెట్టినా సరే బయటికి దిగుతున్నాం అంటే దోలు తీరిపోతుంది. ఇప్పుడు ఆ సైట్ అయిపోయింది, ఇప్పుడు ఇంకో సైట్కి వెళ్తున్నాం. ఆ సైట్లో ఏంటంటే ఆయిల్ సర్వీస్ చేయాలి, అది కూడా జంపరే. మాకు పేరుకు మాత్రమే హైడ్రాలిక్ సర్వీస్ ఇంజనీర్ అని చెప్పేసి చేసుకుంటున్నాము. హైడ్రాలిక్ పనులు కాకుండా ప్రతి పని చేస్తున్నాం. ఇదిగో ఇక్కడికి మాటల్లోనే ఇక్కడికి వచ్చేసాము. ఇది వచ్చేసరికి స్టోర్ అండి. ఇప్పుడు మేము చేస్తున్న కన్స్ట్రక్షన్ ఐటమ్స్ మొత్తం ఇక్కడే ఉంటాయి, ప్రతి ఒక్కటి అనేది. అంటే ఏమంటారు, సిమెంట్ కానీ ప్రతి ఒక్కటి ఇక్కడే ఉంటాయి. ఇక్కడ నుంచే సప్లై చేస్తారు ఫీల్డ్కి వచ్చేసరికి. ఆగండి, మీకు ఇది మొత్తం చూపిస్తాను. అదిగో చూడండి, ఇవి వరలు అంటారు మా వైపు. మరి మీరు ఏమంటారో చెప్పండి, కామెంట్ చేయండి. కామెంట్ అంటే అయితే చేయండి అబ్బా, కామెంట్ చేస్తే కొంచెం బూస్టప్ అయ్యిద్ది. నాది సజెస్ట్ చేయట్లేదు నా ఛానల్ని ఎక్కువ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు కూడా, బెల్ ఐకాన్ చేసుకున్న వాళ్ళు ప్రెస్ చేసుకున్న వాళ్ళకు కూడా సజెస్ట్ చేయట్లేదు. మీరు నా దానికి కొంచెం కామెంట్ చేస్తున్నారు అది ఇది అంటే ఇది చేస్తారు, సజెస్ట్ చేసిద్ది ఇది అనేది యూట్యూబ్ అనేది. ఎవరు కామెంట్ చేయట్లేదు, అంత రెస్పాన్స్ ఏం లేదు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు అంటే వేరే వాళ్ళకి సజెస్ట్ చేయదు. అందుకోసం మీరు కొంచెం దయదలిచి కొంచెం చేస్తే కొంచెం బూస్ట్ అయ్యిద్ది ఛానల్ అనేది. మీలాంటి వాళ్ళు చేస్తేనే కొంచెం సపోర్ట్ అయ్యిద్ది నాకు. ఇదైతే ఇక్కడికి వచ్చాము ఈ స్టోర్కి. తను వెళ్ళేసి మాట్లాడుతున్నాడు. ఇంతలో మేము ఫుల్ సౌండ్ పెట్టి పాటలు వింటున్నాము. పాటలు ఏంటో తెలుసా, మీరు కూడా వినండి.
الشغلانة إحنا التقدير، كلها بقى لها اخصام، كلها بقى لها أعداء، كلها مافيا وعصابات، كلها كانت الأجواء إيه على الطلاق كله.
ఇంతలో మళ్ళీ అర్జెంట్ అనేసరికి ఇక్కడికి వచ్చేసాము. ఏంటో అర్థం కావట్లేదు. అదిగో ఇది చేసి వెళ్ళాం కదా పొద్దున్న, మార్నింగే చేసి వెళ్ళింది. మార్నింగ్ చేసి వెళ్తే మళ్ళీ ఇది రిపేర్ వచ్చేసింది. ఏంటో దీని అర్థం కావట్లేదు. బాగా హీట్ అయిపోతుంది ఇవి. ఏంటో మళ్ళీ చెక్ చేసుకోవాలి మేము ఫస్ట్ నుంచి. ఎంత చేస్తున్నా ఏం అవ్వట్లేదు. మొత్తం చేసాము ఇవాళ, కార్పొరేటర్ మార్చాము, ఇంజిన్ ఆయిల్ మార్చాము, ప్రతిదీ చేస్తున్నాం, కొత్తది వేసాము. అయినా సరే ఇదే ప్రాబ్లం రిపీటెడ్గా వస్తుంది. సరే ఏదో ఒకటి మళ్ళీ చెక్ చేసి ఇక్కడ వర్క్షాప్ తీసుకెళ్ళాలని చెప్పేసి వర్క్షాప్కి పంపించేసాము. అక్కడంటే సీనియర్స్ ఉంటారు, దీన్ని ఎక్స్పర్ట్స్ ఉంటారు, వాళ్ళకి పంపించేసాను. పంపించేసి అది ఇంకో సైట్కి వచ్చాము. ఈ సైట్ ఇంతకుముందు పెట్టాను, ఎడార్లో వర్క్ జరుగుతున్నాయని చెప్పేసి. ఇక్కడ నేను రీసెంట్గా విన్నాను, నిజమో కాదో నాకు తెలియదు. సౌదీ వాళ్ళు ఎవరైనా వింటే ఉండి మా వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇక్కడ ఏంటంటే స్థలాలు అమ్మరంట, గవర్నమెంట్ అనేది లీజుకి ఇచ్చిద్ది. 99 ఇయర్స్కి లీజ్ ఇచ్చిద్ది. 99 ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందంటే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకునిద్దంట. ఇక ఇట్లా హ్యాండ్ ఓవర్ చేసుకునే మొత్తం పర్మనెంట్గా ఉండదు. మన వైపు ఎట్లాగా ఒకసారి కొన్నాము అంటే పర్మనెంట్గా మన పేరు మీదే ఉండేది కదా, లేకపోతే మనం ఎవరికైనా అమ్ముకుంటే వాళ్ళ పేరు మీద ఉండిద్ది. టోటల్ రైట్స్ అనేది మనకే ఉండిద్ది. ఇక్కడ ఏంటంటే ఈ గవర్నమెంట్లో నేను విన్నది ఏంటంటే ఇక్కడ ఏదైనా సరే వీళ్ళకి అమ్మిన తర్వాత 99 ఇయర్స్ వరకే వ్యాలిడిటీ ఉండిద్ది. మనం వేరే వాళ్ళకి కూడా అమ్ముకోవచ్చు, కాకపోతే మనకు 99 ఇయర్స్, మనం 10 ఇయర్స్ వాడుకుని ఇచ్చాము అంటే 89 ఇయర్స్ వాళ్ళకి వ్యాలిడిటీ వెళ్ళిద్దంట. మరి ఎట్లా ఉండిద్దో ఏంటో. ఇక్కడైతే మేము బ్యాటరీ అనేది కొంచెం ప్రాబ్లం అయింది, ఈ వర్క్ మీదకి వచ్చాము. ఇక్కడ కూడా ఏం చేస్తామో అది చేసేసి పని అయిపోయిన తర్వాత ఇంకా రూమ్కి వచ్చేసాము. 12 అయిపోయింది. వచ్చేసి ఫ్రెష్ అప్ అవ్వాలి. ఫ్రెష్ అప్ అంటే ఏం లేదు, కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళి తినాలి. ఇంకా మెక్కటమే పని ఉండిద్ది మాకు. ఇక్కడ మొత్తం బాగుండిద్ది బ్రో, అంటే టైం టు టైం అనేది ఉండిద్దిలే కానీ కాకపోతే కొంచెం హార్డ్ వర్క్ ఉండిద్ది ఇక్కడ. హార్డ్ వర్క్ అనేది ప్రతి చోట ఉండిద్ది, ఇక్కడ కొంచెం వేరే లెవెల్లో ఉండిద్ది. గల్ఫ్ లైఫ్ అనేసరికి ఇంతే ఉండిద్ది ప్రతి చోట నాకు తెలిసి. కొంచెం హార్డ్ వర్క్, డబ్బులు బాగా వస్తాయనేలే కానీ ఇంకా రెండోది ఏముండదు. కొంచెం ఇండియాలోనే బాగుండిద్దిలే కానీ కొంచెం డబ్బులు బాగా సంపాదించుకోవటాని కోసం అని చెప్పి వస్తారు ఇక్కడ. చాలామంది వరకు సౌదీ, దుబాయ్ ఇవన్నీ అంటుంటే నీకే బ్రో బాగానే ఉంటావు, దుబాయ్లో ఉన్నావు, సౌదీలో ఉన్నావు, బాగా ఎంజాయ్ చేస్తున్నావు అంటారు. ఏం చేస్తాం, అది మా వాడు చూడండి మా పెద్దమ్మకి సర్ప్రైజ్గా హ్యాపీ బర్త్డే చెప్తే అదేమో మా తమ్ముడు వచ్చేసరికి స్పాయిల్ చేశాడు. We want అంటే మా మామయ్య వాళ్ళ చిన్న కూతురు ఉంది, తను చెప్పాలి అని చెప్పేసి, చిన్నపిల్లలే అండి, ఆ చిన్నపిల్ల తను చెప్పాలి అని చెప్పేసి పెట్టేసరికి నేను సర్ప్రైజ్ ఇస్తే నా గురించి ఎవరు మాట్లాడతలేదు, తన గురించే మాట్లాడుతున్నారు అంటున్నారు. అది అయిపోయే అది దాన్ని వదిలేస్తే ఇది వచ్చేసరికి కుబూజ్ అంటారండి, మస్రీ కుబూజ్ అంటారు. కుబూజ్లో కూడా 2 టైప్స్ ఉంటాయి ఇక్కడ. ఇది వచ్చేసరికి మస్రీ కుబూజ్. ఇది వచ్చేసరికి ప్యాన్లో వేసుకుని కొంచెం నూనె వేసుకుని పెట్టేసామంటే ముందు వెనక ఫ్రై చేస్తే మెత్తగా ఉండిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది. ఇది నాకు బాగా నచ్చిద్ది. వేరే వాళ్ళు ఇవి వాడరు, నార్మల్ ఖబూజ్ వాడతారు. నేనైతే ఇదే వాడుతున్నాను. నేను ఇది ఎక్కడ తిన్నానంటే ఇక్కడ వీళ్ళకి ఇక్కడ మస్రీ ఖబూజ్ అనేది కూడా ఎవరికి తెలీదు. చాలామంది అనుకుంటుంది ఏంటంటే మస్రీ ఖబూజ్ అంతగా బాగుండదు అనుకుంటున్నారు. కాకపోతే నేనైతే ఇక్కడ వీళ్ళతో మస్రీ వాళ్ళతో ఉంటున్నాను. మస్రీ అంటే ఏంటో అనుకోమాకండి, ఈజిప్ట్ వాళ్ళని మస్రీ అంటారు, మసర్ అంటారు. అంటే మన ఇండియాకి ఇప్పుడు ఇండియా భారతదేశం అట్లా ఉంది కదా, అట్లాగా మసర్ ఈజిప్ట్ రెండు పేర్లు ఉన్నాయి. ఇది వచ్చేసరికి మస్రీ అంటారు. మస్రీ అంటే అక్కడ మసర్ అంటే కంట్రీ, మస్రీ అంటే అక్కడ ఉండే వాళ్ళని మస్రీ అంటారు. ఇదైతే చాలా బాగుండిద్దండి. ఇది ఖుబూజ్ నా దాంట్లో ఫ్రిడ్జ్ మొత్తం ఇదే నిండున్నాయి. ఇవే తీసుకొచ్చి పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఇట్లా ఫ్రై చేసుకుని తినటమే, లేకపోతే వేడి చేసుకుని కర్రీస్లో కూడా తినొచ్చు. కాకపోతే నేను ఇట్లాగే తింటాను ఎక్కువగా ఆఫ్టర్నూన్ టైంలో, ఎందుకంటే బొంగులో మళ్ళీ కూర వేడి చేసుకోవటం, ఇది వేడి చేసుకోవటం టైం బొక్క అయిద్ది. ఇదైతే తొందరగా అయిపోయిద్ది. ఇది అయిపోయిన తర్వాత మనం తినేసి పడుకోవటమే. 1 అవర్ ఉండిద్ది కదా, కొంచెం రెస్ట్ దొరికిద్ది. బాగా అలసిపోతాం ఇక్కడ పని చేసి చేసి బాగా అలసిపోయిన తర్వాత ఇది కొంచెం రెస్ట్ దొరకకపోతే మొత్తం టైర్డ్ అయిపోతాం సాయంత్రం అయ్యేసరికి. 1 అవర్ గట్టిగా కునుకు తీసి వచ్చేసరికి అది తను బ్యాటరీ చేస్తున్నాడు షోల్డరింగ్. అంటే టర్మినల్ అనేది ఊడిపోయింది. ఇందాక లాస్ట్లో చెప్పాను కదా బ్యాటరీ కొంచెం పని ఉండి వచ్చామని చెప్పేసి, దానికి బ్యాటరీ టర్మినల్ అనేది ఊడిపోయింది. టర్మినల్ అనేది వేసాడు, అయిపోయింది. దీన్ని తీసుకెళ్ళి బిగించడమే ఉండిద్ది. నేను ఈ వీడియోలు తీసేటప్పుడు 10 సెకండ్స్ 20 సెకండ్స్ అట్లాంటి వీడియోస్ చాలా తీశాను. దీంతో ఒక 10 మినిట్స్ అయినా అయ్యిద్దా అనుకున్నాను నేను. ఇది పూర్తిగా నాకు తెలిసి 10 మినిట్స్ క్రాస్ చేసే పైకే వెళ్ళుండిద్ది. తక్కువలో తక్కువ 15 మినిట్స్ అయినా అయ్యి ఉండిద్ది. నాకు తెలిసి ఈ వీడియో ఎవరు చూడరేమో అనుకుంటున్నాను. అయినా సరే ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరికైనా షేర్ చేయండి, ప్రతి ఒక్కళ్ళు షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇట్లా చేస్తే కొంచెం నాకు సపోర్ట్ దొరికిద్ది. కొత్త క్రియేటర్స్ అనేది డెవలప్ అవ్వాలంటే ఇట్లాంటి మీ సపోర్టే కావాలి. కొత్త వాళ్ళు వ్యూవర్స్ కొంచెం చేయాలి. వ్యూవర్స్ చేయలేదు అంటే గ్రోత్ ఉండదు కొత్త క్రియేటర్స్కి. ఇలాంటి వాళ్ళు చేస్తేనే ఉండేది. ఫైనల్గా అయితే సైట్కి వచ్చేసాము. ఆ బ్యాటరీ కూడా ఫిట్ చేసేసాము. ఇప్పుడు దీనికేమో టెస్ట్ డ్రైవ్ తీసుకుంటున్నాము. ఇదేమో కొత్త బండి, మొత్తం 0 మీటరు. ఇవాళ సైట్ మీదకి వచ్చేసింది. అయినా సరే ప్రాబ్లం వస్తుంది, ఏంటదా అని చెప్పి చూస్తున్నారు. నేనైతే చెప్పాను ఫస్టే, ఇది ఏంటది గేర్స్ సరిగ్గా రావట్లేదు, ఫ్రంట్ ఫార్వర్డ్ అవ్వట్లేదు అని చెప్పేసి. వీళ్ళేమో టెస్ట్ చేస్తుంటేనేమో నేను ఆయిల్ చెక్ చేశాను. ఆయిల్ చెక్ చేస్తే ఇదే ఆయిల్ ప్రాబ్లం ఉంది. అంటే ఆయిల్ అనేది ఎక్కువగా ఉంది, ఉండాల్సిన కంటే ఎక్కువ ఉంది దీంట్లో. ఈ బళ్ళలో అంతే, ఉండాల్సిన దానికంటే ఎక్కువ ఉన్న ప్రాబ్లమే, తక్కువ ఉన్న ప్రాబ్లమే. దీంట్లో ఆయిల్ వచ్చేసరికి ఎక్కువ ఉంది, గేర్ బాక్స్ ఆయిల్. ఇది ఆయిల్ తీసాము. ఆయిల్ తీసిన తర్వాత ఇప్పుడైతే సెట్ అయిపోయింది. ఇప్పుడు అంత ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు ఇదే సైట్ కూడా అయిపోయిన తర్వాత వెళ్ళిపోవాలి. వీళ్ళేమో టెస్ట్ చేస్తూనే ఉన్నారు, అది చేయాలి ఇది చేయాలి అట్లా ఇట్లా అని చెప్పేసి. అదే ఇదైతే అయిపోయింది ప్రజెంట్. ఇప్పుడు నెక్స్ట్ సైట్ చూసుకోవాలి. అలాగా సైట్లు చూసుకుంటూ చూసుకుంటూ అయిపోయింది మొత్తం. వచ్చేసాము. వచ్చేసిన తర్వాత రెడీ కూడా అయిపోయాను. ఇప్పుడైతే టైం వచ్చేసరికి 6 అవుతుంది. నా డ్యూటీ అయిపోయి కూడా 1 అవర్ అవుతుంది. అది నేను బయటికి వెళ్ళేసి ఏమైనా బయట తిందాం అని చెప్పి వాళ్ళు వండుకోలేదు. నేను బండి తీసుకుని వచ్చేసరికి మొత్తం 2 సీటర్ ఇది, అంటే ఫ్రంట్ లైన్లో ఇద్దరు కూర్చోవచ్చు డ్రైవర్ కాకుండా. అట్లాంటిది మేము ఇరుక్కుని ఇరుక్కుని గొర్రెల లెక్క ముగ్గురు వెళ్తున్నాము. ఇది అయిపోయిన తర్వాత బాగా తినేసి వచ్చి పండాలి. ఇవాళ హెవీ వర్క్ అయిపోయింది, చాలా హెవీగా ఉంది ఇవాళ అయితే వర్క్. వెళ్ళేసి ఏదో ఒకటి బయట తిందాం అన్నట్టు బయటికి బయలుదేరాము. ఇది నేను పాత ఛానల్ ఎవరైనా చూస్తుంటే పాత ఛానల్లో వాళ్ళకి తెలుసు. ఇక్కడ రైట్ సైడ్లో ఉంది కదా, ఇది అనేది సౌదీలో గ్రైండ్ మిషన్ అండి, పిండి మిషన్. ఎట్లా అంటే మన వైపు రైస్ అనేది ఇస్తారు కదా దీంట్లో కోటాలో, అట్లాగా వీళ్ళు గోధుమ పిండిని ఇస్తారు. డైరెక్ట్ ఇక్కడ కెమెరాస్ అనేది ఎలా ఉండదు, పెట్టకూడదు, అంటే మళ్ళీ సెక్యూరిటీ ఇష్యూస్ ఉంటాయి ఇక్కడ. నాకు వచ్చిన కొత్తలో తెలియక నేను తీసేసేటోడిని. ఎవరు నా అదృష్టం బాగుండి ఎవరు చూడలేదు. ఇప్పుడు ఎవరైనా చూస్తే మళ్ళీ ప్రాబ్లం అయిపోద్ది, భయం అయిపోతుంది తెలిసిన కాడ నుంచి. ఇక్కడ పర్మిషన్ లేకుండా ఎవరిని వీడియో తీయటానికి కుదరదు. ఒకవేళ తీసిన తర్వాత వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారంటే దోలు తీరిపోద్ది, 2-3 సంవత్సరాలకి లోపల ఉండడమే. ఇక్కడున్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి సజెషన్ ఇచ్చేది ఏంటంటే, వీడియో తీసే ముందులో ఎవరినైనా తీస్తున్నారు అంటే వాళ్ళని పర్మిషన్ తీసుకోండి. ఓన్లీ ఒక టేక్లో అట్లా వెళ్ళిపోయే వాళ్ళు ఉంటే ఏం ప్రాబ్లం ఉండదు. అట్లా కాకుండా మీరు సపరేట్గా ఫోకస్ చేసి మళ్ళీ తీస్తున్నారు అంటే పక్కాగా పర్మిషన్ తీసుకోవాల్సింది ఉండిద్ది. తీసుకోలేదు అంటే మీరు చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు.
ఫైనల్గా అయితే మేము వచ్చేసాము ఇక్కడికి తినడానికి. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ ఫేమస్ రెస్టారెంట్స్ ఏంటంటే కేరళ రెస్టారెంట్స్ అండి. ఇంకో మాట ఏంటంటే ఇక్కడ ఎవడు కనబడినా సరే, I mean ఇక్కడ సౌత్ వాళ్ళు అని చెప్పేసి కనబడ్డారు. ఎక్కడ అంటే సౌత్ అన్నామంటే కేరళనా మీది అంటారు, కేరళ నుంచి వచ్చారా అంటారు. అంటే సౌత్లో కేరళ ఒక్కటేనా ఉందారా అని చెప్పేసి కోప్పడేటోడిని వచ్చిన కొత్తలో. లాస్ట్కి ఎట్లా మారిపోయిందంటే మీది ఎక్కడరా అంటే కేరళ అంటున్నాను ఇప్పుడు వీళ్ళందరికీ. ఎందుకంటే ఆంధ్ర, తెలంగాణ లేదా ఇంకో చెన్నై ఇట్లా ఏ పేర్లు చెప్పినా సరే వాళ్ళకి అర్థం కాదు. సౌత్ ఉన్నామని అంటే కేరళ అంటారు. కేరళ ఒకటే ఉన్నట్టు సౌత్లో. కాకపోతే నాకు కూడా అదే అలవాటు అయిపోయింది, వాళ్ళకి ఏం తెలుసు అదే చెప్పాలి కాబట్టి. ఎక్కడరా మీది అంటే కేరళ అంటున్నాను నేను. కొత్త పిచ్చోడికి ఇచ్చాను కెమెరా అయితే, తినే పట్టుకోరా అంటే సరిగ్గా పట్టుకోవట్లేదు, మళ్ళీ ఏదేదో తీస్తున్నాడు. సర్లే ఎట్లా అట్లా జాగ్రత్త తీరా పట్టుకోరా సరిగ్గా తీరా అంటేనేమో ఈడేమో మొహమాట పడుతున్నాడు. అంతేలే, కొత్త కొత్తలో ప్రతి ఒక్కళ్ళు మొహమాట పడతారు. ఇప్పుడు నేనైనా సరే అందరి ముందు వీడియో తీయాలంటే చాలా ఇబ్బంది పడతాను నేను. ఇక్కడ వచ్చేసరికి ఇది మొత్తం విలేజ్ ఏరియా. మా విలేజ్ ఏరియాలో చాలా డర్టీగా ఉండిద్ది. నేను డర్టీ చూపిద్దాం అంటే ఇక్కడ పోలీసులు తిరుగుతూ ఉంటారు, మళ్ళీ అదొక ప్రాబ్లం ఇది మీకు. రండి, ఇదైతే కేరళ రెస్టారెంట్. ఇక్కడ స్పెషల్ ఇదే. అంటే కేరళ రెస్టారెంట్స్ అంటే ఇక్కడ చాలా స్పెషల్. సౌదీ వాళ్ళని లో ఉండే వాళ్ళని ఎవరిని అడిగినా సరే కేరళ రెస్టారెంట్ అంటే అది ఒక వేరే లెవెల్ ఉండిద్ది. అది తినడానికైతే ఆలు ఫ్రైస్ తీసుకున్నాము. ఏమంటారంటే వీటిని ఫ్రెంచ్ ఫ్రైస్ అంటారు. దీనికి ఫ్రెంచ్ ఫ్రైస్ అని ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. ఏదో ఒకటి కామెంట్ చేయండి అబ్బా, ఏదో కామెంట్ చేయండి చేయండి అని అడుక్కుంటున్నాను, చేయండి. దాని తర్వాత బిర్యానీ కూడా తెప్పించుకున్నాం. ఇదొకటే సరికాదు, మళ్ళీ బిర్యానీ తినేసి మొత్తం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళిపోవటమే. ఇతనైతే పరాటా తీసుకొచ్చుకున్నాడు. కేరళ పరాటా అన్న ఇక్కడ బాగానే ఉండిద్ది. ఒక రియాల్కి 2 పరాటాలు ఇస్తాడు. రియాల్ అంటే ఒక రియాల్ ఎంత ఉందో గూగుల్ చేసి కామెంట్ చేయండి అబ్బా. అట్లాగే నాకు కొంచెం ఏదో ఒకటి ఒక రియాల్ ఎంత ఉందో కామెంట్ చేయండి. దొబ్బి తిన్నాము. ఇంతలో ఇంకోటి వచ్చేసరికి తను కూడా దొబ్బి తిన్నాడు. మావాడు చూడండి ఎంత స్టైల్గా తింటున్నాడు. అయిపోయింది, తిన్నాము. అంతా అయిపోయిన తర్వాత వచ్చి పడుకోవడమే. అందరికీ good night, have a sweet dreams. మా వ్లాగ్ అయితే ఇంతవరకే. ఎలా ఉందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.